పండుగ వేళల్లో ఆర్టీసీ కాంప్లెక్స్ మరియు రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో రద్దీగా ఉంటుంది కాబట్టి దొంగతనాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. దొంగలు ఈ సమయంలో చాలా చురుగ్గా ఉంటారు. పండుగలకు ఊళ్లకు వెళ్లే ప్రయాణికులతో కిక్కిరిసిపోవడాన్ని ఆసరాగా చేసుకుని ఇలాంటి గ్యాంగ్లు రెచ్చిపోతున్నారు. ప్రయాణ సమయంలో ఈ సూచనలు పాటించండి. సాధ్యమైనంత వరకు ఒంటిపై ఎక్కువ నగలు ధరించకపోవడమే మంచిది. అలాగే హ్యాండ్ బ్యాగుల్లో కాకుండా లోపల భద్రంగా ఉండే జేబుల్లో లేదా లాక్ ఉన్న బ్యాగుల్లో నగలను ఉంచుకోవాలి. వాహనాలు ఎక్కేటప్పుడు లేదా దిగేటప్పుడు తోపులాట జరిగే అవకాశం ఉంటుంది. ఆ సమయంలోనే దొంగలు తమ చేతివాటం ప్రదర్శిస్తారు. మీ బ్యాగును ఎప్పుడూ ముందువైపు ఉంచుకోవడం సురక్షితం. ప్రయాణంలో ఎవరైనా అతిగా చనువు ప్రదర్శిస్తున్నా, ఏదైనా తినుబండారాలు ఆఫర్ చేసినా అప్రమత్తంగా ఉండాలి. పోలీసుల నంబర్లు లేదా 100/112కి వెంటనే సమాచారం అందించాలి. అక్కడ అందుబాటులో ఉండే పోలీస్ అవుట్ పోస్ట్ ని సంప్రదించాలి. ఈ వీడియో మీ వంతు కొంతమందికి షేర్ చేయండి మరియు లైక్ చేయండి. మనము ఎవ్వరికి డబ్బులు ఇచ్చి సహాయం చేయనవసరం లేదు, కొంచెం ఈ మెసేజ్ పంపించండి చాలు.